ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి శుభవార్త ఏమిటి అంటే, బిడ్డ చూసిన వెంటనే కాదు అనకుండా నీవు ఇటువంటి ఈ యొక్క శుభవార్తను అయితే నీవు తప్పకుండా తెలుసుకునే తీరాలి. ఉదయం తప్పకుండా నీవు ఒక మంచి శుభవార్తను అయితే రేపటి రోజున వినబోతున్నావు. అయితే నీ తలపై నమ్మకం ఉంటే నేను చెప్పేటువంటి ఈ యొక్క అద్భుతాన్ని తప్పకుండా విని ఆలకించు అని అమ్మవారు అయితే మనకు ఈరోజు ఒక చక్కని సందేశం ద్వారా తెలియపరచాలి అని మన ముందుకు వచ్చారండి. కాబట్టి రేపటి రోజున తప్పకుండా నీ జీవితంలో కనీ ఇని ఎరుగునటువంటి ఒక ఆనందాన్ని నీవు తప్పకుండా చూడబోతున్నావు అని ఒక సందేశం ద్వారా మనకు ముందుగానే చెప్పబోతున్నారండి. తప్పకుండా ఈ సందేశంలో ఉండే పరమార్థాన్ని ఏమిటో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తాం అన్నది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారిని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నీ యొక్క జీవితంలో కనీ ఇని ఎరుగునటువంటి ఒక శుభవార్తను రేపటి రోజున నీకు వినిపించబోతున్నాను. తొందరపడి నేను చెప్పినటువంటి ఈ యొక్క సందేశాన్ని నీవు నెట్టివేయవద్దు. నీవు అనుభవించినటువంటి కష్టాలు ఇంతవరకు ఏవైనా ఉన్నాయా అవన్నీ కూడా ఈ యొక్క సందేశం ద్వారా తప్పకుండా ఒక మంచి శుభవార్త ద్వారా నీ యొక్క జీవితంలో ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి కష్టాలే కావచ్చు, లేదంటే నీవు ఇప్పటి వరకు కూడా అనుభవిస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క కర్మ ఫలితము కావచ్చు, ఇలా ఏదైనా కానీ ప్రస్తుతం నీవు అనుభవించినట్లుగా దగ్గర నుండి గడిచిపోయినటువంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఈరోజు ఈ యొక్క సందేశ రూపంలో నీకు తెలియపరచబోతున్నాను. కాబట్టి మనసు పెట్టి మరీ వినమ్మా, అప్పుడే నీకు ధ్యాస పెట్టి పెట్టి వింటూనే అర్థమవుతుంది. కాబట్టి ఇంతగా చెప్తున్నాను చూడు, ఈ యొక్క జీవితంలో నీవు చాలా అంటే చాలా మంచితనం వల్ల కోల్పోయినటువంటి ఎన్నో బంధాలు కావచ్చు, లేదంటే వస్తువులు కావచ్చు, ఏదైనా కానీ నీవు అతి మంచితనం నీలో ఎక్కువగా ఉంది. కాబట్టి నీవు ఏదైనా కానీ కోల్పోతున్నావు అన్న దాని నుండి నీ యొక్క అతి మంచితనం వల్లనే నీవు చాలా అంటే చాలా మంచిదానివి అని, అలాగే నలుగురికి కూడా ఆదర్శప్రాయంగా ఉండేటువంటి గొప్ప వ్యక్తివి అని కూడా కాదు, లేదంటే నీ యొక్క అవసరానికి మించి కూడా నీవు చేయవలసినటువంటి దానికంటే కూడా ఇంకా అధికంగా నీవు చేయవలసింది ప్రతిదీ అంటే నీ యొక్క మంచితనం వల్ల కొన్ని పనుల వలన చాలా అంటే చాలా నష్టపోయావు కూడాను. అంతేకాకుండా అందరినీ కూడా చాలా నమ్మావు. చివరికి నా అని అనుకున్నటువంటి వారి చేతిలోనే చాలా దారుణంగా మోసపోయావు కూడాను. మోసపోవడమే కాకుండా మరలా తిరిగి వారితో మాట్లాడకపోతే ఏదైనా అనుకుంటారేమో, వారితో ఏదైనా అంటే తప్పకుండా మాట్లాడాలి, నాకు ఏదైనా అవసరం వస్తుందేమో అని ఉద్దేశంతో ఇష్టం లేకపోయినా ఉన్నట్లుగా వారి దగ్గర నీవు మరలా మరలా మాట్లాడుతూ వస్తున్నావు. ఇది కేవలం ఒక్కొక్కసారి నీకు అలా అనిపిస్తూ ఉంటుందేమో.
అలా మాత్రమే కాదు, కానీ ఈ రోజుల్లో అద్భుతంగా ఉండబోతుంది అని చెప్పడానికి మీ ఇంట్లో ఒక అద్భుతాన్ని అయితే జరిపించబోతున్నాను. అయితే ఈరోజు ఏం చెప్పబోతున్నారు? మరి ఆ తల్లి మనకు తన యొక్క బిడ్డల కొరకు ప్రతిరోజు కూడా ఏదో ఒక బాధ్యతగా ఏదో ఒక విధంగా ఒక సందేశాన్ని అయితే పంపిస్తూ ఉండడమే కాకుండా ఈ విధంగా చేయడం అయితే జరుగుతుందండి. మరి ఆ తల్లి ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా తన యొక్క సందేశాన్ని మనకు ఈ విధంగా తెలియపరచాలి అని చెప్పి ఒక మంచి సందేశం ద్వారా ఈ వీడియో ద్వారా మన ముందుకైతే ఈ విధంగా ఎప్పుడూ కూడా వస్తూనే ఉంటారన్నమాట. తన యొక్క బిడ్డల కొరకు, తన యొక్క బిడ్డల గురించి ఆలోచిస్తూ నేను రాలేనటువంటి సమయంలో కూడా ఎప్పుడూ కూడా నీవు బాధపడవద్దు. అనవసరంగా నీవు చేసేటువంటి దాని మీద అవసరానికి నేను తప్పకుండా ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక సందర్భంలో మారు వేషంలో కూడా వచ్చి నీ ముందుకు వస్తాను. నీ యొక్క అవసరానికి సరిపడా ప్రతి ఒక్కటిని కూడా నేను సమకూరుస్తాను. అలాగే మిమ్మల్ని నేను ఎప్పుడూ కూడా జాగ్రత్తగా రక్షించుకుంటూ వస్తున్నాను. ఇది అంతా కూడా ఈ తల్లి అనుగ్రహంతోనే, నీ తల్లి యొక్క ఆశలతోనే పూర్తిగా లభించబోతున్నాయి. నీ యొక్క కష్టాలకు పరిష్కారం చూడలేదేమో, నా మీద నీవు చాలా కోపంగా ఉన్నట్లు కనిపిస్తావు కదా. మరి నీ తల్లిని ఎప్పుడూ కూడా ఎన్నోసార్లు నీ యొక్క సమస్యలను కోరికలను తీర్చమని చెప్పి అడుగుతూ ఉంటున్నావు. అయినప్పటికీ కూడా నా మనసులో మాట మనసులోనే ఉండిపోతుంది. తల్లి ఏమీ చేయడం లేదు, నేను నిద్ర లేనిచినప్పటి నుండి బాగానే ఉంటున్నాను, నిన్నే తలుచుకుంటూ ఉంటున్నాను. ఈ విధంగా నా తల్లే కదా, నా తల్లికి పూజలు చేసుకుంటూ ఉంటున్నాను, నా యొక్క కష్టాలు అన్నీ కూడా నా తల్లికే చెప్పుకుంటూ ఉంటున్నాను. మరి నన్ను ఎందుకు పట్టించుకోవడం లేదు అని చెప్పి నీ యొక్క మనసులో ఏదో ఒక అభిప్రాయాన్ని అయితే ఏర్పరచుకునే విధంగా అలా ఎప్పుడూ కూడా ఉండొద్దమ్మా. అలా ఎప్పుడూ కూడా నీవు అనుకోవద్దు. ఎందుకంటే ఎప్పటికీ కూడా ఏంటి తల్లి కోపంగా ఉన్నావా అని చెప్పి నువ్వు నన్ను అడుగుతావేమో, కానీ నాకైతే నా యొక్క బిడ్డల పైన ఎటువంటి కోపము అనేది లేదు. కానీ మీకే నా పైన లేనటువంటి కోపతాపాలను చూపిస్తూ ఉంటారు. ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ తన యొక్క బిడ్డల పైన ఎందుకు కోపాన్ని చూపించుకుంటూ ఉంటారో చెప్పండి. ఏదైనా కానీ నీ యొక్క తల్లి నీకు మంచి నడవడికతో తన యొక్క బిడ్డల క్షేమం కోసం మాత్రమే తన యొక్క తల్లిదండ్రుల ఆరాటం పోరాటం అంతా కూడా మీకు మంచి బుద్ధిని ఇవ్వాలో, లేదంటే మిమ్మల్ని మంచి దారిలో నడిపించాలనేదో, ఇంకా లేకపోతే మీ యొక్క తప్పు ఒప్పులను దండించి దండించాలి అని కానీ తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా కోప్పడుతూ ఉంటారు. అంతే తప్ప మీ పైన కోపము ప్రేమ లేదని కాదు కదా, కోపమే ఉంటుంది అని అర్థం కాదు. కాబట్టి వాళ్ళని అర్థం చేసుకోవాలి. మరి అలాగే ఆ యొక్క భగవంతుడు కూడా అర్థం చేసుకోవాలి. తన యొక్క బిడ్డల పైన నీ పైన నాకు ఎందుకు కోపం ఉంటుంది, నీకు కుటుంబం అంతా కూడా నా యొక్క బిడ్డలే కదా, ఈ యొక్క ప్రపంచం అంతా కూడా నా యొక్క బిడ్డలే కదా. మరి ఆ యొక్క బిడ్డలకు తల్లి కోపం ఎందుకు ఉంటుంది చెప్పు? బిడ్డల పైన ఎప్పుడూ కూడా ఉండదు కదా. ఐదు నిమిషాలు మాత్రమే. కొన్నిసార్లు నేను కూడా మిమ్మల్ని తల్లిలా తండ్రిలా ఎప్పుడూ కూడా ఆ యొక్క సమయం మాత్రమే, అంతేకాని ఈ యొక్క కోపం కాదు. మీరు చేసేటువంటి పనులపైన చెడు దారుల్లో వెళ్ళిపోతే మిమ్మల్ని ఎలా దండించవలసినటువంటి బాధ్యత, ఒక తల్లిగా నేను నా పైన ఎప్పుడూ కూడా తీసుకుంటూ ఉంటాను. వెన్నంటే ఉండి మీ యొక్క కష్టాలను మీ యొక్క నెత్తిన తెచ్చుకుంటారేమో, ఎక్కడ మీ యొక్క కష్టాలన్నింటినీ కూడా మీరు తెలుసుకొని బాధపడుతూ ఉంటారేమో. ఈ విధంగా తన యొక్క బిడ్డల కొరకు మంచి చెడులు చెప్పుకుంటూ పెంచుకుంటూనే అప్పుడప్పుడు నాకు తెలియకుండానే ఏదో ఒక విధంగా తప్పు అనేది చేస్తూ ఉంటూ ఉంటారు. దానివల్ల ఇంకా ఎక్కువ కష్టం అనేది తెచ్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఒకవేళ నేను కనుక దండించకపోతే ఈ యొక్క జీవితాన్ని మీరే సర్వనాశనం చేసుకున్నటువంటి వారు అవుతారు అని, ఇన్ని కష్టాలు కాదు ఇంకా ఎక్కువగా కష్టాలను మీరు ఈ యొక్క పాటికి అనుభవించినటువంటి ఉన్నారు కదా. కాబట్టి నా యొక్క మనసును బాధ అనిపించినా మిమ్మల్ని కొన్నిసార్లు కనిపెట్టుకోవడం తప్పేమీ కాదు కదా. చూడమ్మా, మిమ్మల్ని ఎప్పుడూ కానీ దండించినప్పుడు నేను ఎంతగా బాధపడుతున్నానో తెలుసా? అంతేకాని నా యొక్క బిడ్డలు నేను ఎప్పుడూ కూడా కావాలి అని అనవసరంగా బాధ పెట్టను. నా యొక్క బిడ్డలు కూడా రక్షించుకోవడమే కదా నా యొక్క బాధ్యత, భగవంతుడు నాకు అప్పగించినటువంటి కర్తవ్యం. ఇక నీకు తోడుగా నీడగా నేను ఎప్పుడు కూడా ఉంటానని చెప్పి నీవు ఎప్పుడూ కూడా నన్ను నమ్మి నన్ను అపార్థం చేసుకుంటూ ఉంటున్నావు. చూడు, ఇప్పుడు నీవు కన్నీరు పెట్టుకోవద్దు. ఇప్పటికైనా నిన్ను నా యొక్క ప్రేమను నువ్వు అర్థం చేసుకుంటే చాలు. ఇక నీవు అయితే అర్థం చేసుకుంటావు అని అనుకుంటున్నాను. అసలు ఇప్పటికే నీవు నీ యొక్క కన్నీళ్లతో నాకు అభిషేకం చేస్తూనే ఉంటున్నావు. ఇక చాలు, ఇటువంటివి అన్నీ కూడా నాకు వద్దు. నీకు ఈ యొక్క పరిస్థితులు, నీ యొక్క బాధలు, ఇక ఇవన్నీ కూడా పక్కన పెట్టు. వీటి గురించి అసలు బాధపడవద్దు. నీ యొక్క దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను. నీవు ఇలా రోజు బాధపడుతూ కన్నీరు కారుస్తూ ఏదో ఒక విధంగా మనసును పెట్టి కష్టపెట్టుకుంటూ ఉంటే కనుక నేను చూస్తూ ఉంటాను అని అనుకుంటున్నావా? అసలు మనసు ఎంత బాధపడుతుందో నీకేం తెలుసు? ఇప్పటికి అంటే నీకున్నటువంటి కర్మ ఫలాలు దోషాలు వలన ఏర్పడేటువంటి ఇటువంటివి అన్నీ కూడా తెచ్చుకున్నవి అన్నీ కూడా నీవు ఎదగకుండా ఉండాలి అని కొన్ని నీకు అడ్డంకులుగా కూడా వస్తూ ఉంటాయి. కానీ వాటిని అన్నింటినీ కూడా అద్దుకోవడం ఎవరి తరం కాదు, కావడం కూడా లేదు. కాబట్టి వాటి యొక్క ప్రభావం అనేది అధికంగా లేకుండా నీకు చేయవలసింది చేయదగినటువంటివి నేను చూస్తూనే ఉన్నాను. అయినప్పటికీ నీవు నన్ను అర్థం చేసుకోలేకపోతున్నావు. నిన్ను చెడు కర్మల నుండి బయటపడవేస్తూనే ఉంటున్నాను. ఇది మాత్రం నా యొక్క బాధ్యతే కదా. నీ యొక్క కర్మల వలన నీవు అడిగినటువంటి నీ యొక్క కోరికలు అన్నీ కూడా తీరడంలో అంతో ఇంతో ఆలస్యం అనేది అవుతూ వస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎంతో కష్టతరమైనటువంటి జీవితాన్ని నీవు నీ యొక్క కుటుంబ సభ్యులు అనుభవించాలి అని నాకు తెలుసు. ఇక నీ యొక్క జీవితం ఈ యొక్క బాధలతోనూ సమస్యలతో నిండిపోయినటువంటి జీవితం చాలు. రాబోయే రోజులు అంతా కూడా సవ్యంగా అనుకూలంగా మారిపోతూ ఉంటాయి. ఇటువంటివి అన్నీ కూడా నీకు అనుకూలంగా మార్చి చూపిస్తున్నాను తప్పకుండా. అలాగే నీవు ఊహించినటువంటి అద్భుతమైనటువంటి సంఘటనలు రేపటి రోజున నీ ఇంట జరగబించబోతున్నాను. ఇది అంతా కూడా నీ తల్లి నీ తల్లి యొక్క ఆశీర్వాదంతో ఈ యొక్క మాటలను తప్పకుండా నీవు విని తీరాల్సిందే. అది ఈ యొక్క విషయాన్ని రహస్యంగా ఉంచు, ఎవరితోనూ కూడా అసలు పంచుకోవద్దు. అలా చెప్పుకోవడం వల్ల నీవు అనుకున్నటువంటి కార్యాలు అన్నీ కూడా నీవు సాధించలేకపోతున్నావు, విజయాన్ని పొందుకోలేకపోతున్నావు. కాబట్టి ఎవరికి కూడా చెప్పుకోకుండా గోప్యంగా ఉంచుకో. నా యొక్క నామాన్ని పఠిస్తూ ఉండు. నీవు పిలిస్తే పలుకుతాను నీ తల్లి అంటూ ఉంటూ ఎంతో ఉప్పొంగిపోతూ ఉంటున్నావు కదా. నా యొక్క బిడ్డల యొక్క పలుకుల కోసం, ఆ యొక్క పిలుపు కోసం పరితపించుకుంటూ ఉంటున్నాను. నీ తల్లి స్థానంలో నన్ను ఉంచుకొని ఎంతో గొప్పగా నమ్ము నమ్మావు కదా.
నీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటాను అని నీకు తెలియదా చెప్పు? తెలుసు కదా. మరి గతంలో జరిగినటువంటివి ప్రతి ఒక్కటి కూడా చేదు విషయాలు అన్నింటినీ కూడా ఇప్పుడే ఈ క్షణమే పూర్తిగా మర్చిపోతాను అని నాకు మాట ఇవ్వు. నీ యొక్క కుటుంబానికి కూడా నువ్వే ధైర్యం చెప్పాలి. మరి సంతోషంగా నీ యొక్క జీవితాన్ని గడిపి ప్రశాంతంగా ఆనందకరమైనటువంటి అద్భుతాలను నీవు ఎన్నో ఇకపై చూడబోతున్నావు అని గుర్తుపెట్టుకో. ఇక నీ యొక్క జీవితంలో ఇకపై నీకు అన్నీ కూడా నీ యొక్క బిడ్డలకు కానీ లేదంటే నీకు తోడుగా ఉన్నట్లే వారందరికీ కూడా నేను తోడుగా ఉంటాను. నీవు వారికి ధైర్యం చెప్తేనే వారికి నీవు ఉన్నాను అన్నటువంటి ధైర్యము అనేది ఉంటుంది. ఇక నీవు నీ యొక్క మనసును అలాగే నీకు వచ్చేటువంటి కష్టాలు అన్నిటినీ కూడా దూరం చేస్తాను. నీ యొక్క జీవితాన్ని సక్రమంగా ఉంచుకో. నీవు కోరినటువంటి కోరిక తీర్చడం అంతా కూడా నీవు ఆనందంగా ఉంచడము ఇటువంటివి అన్నీ కూడా నా బాధ్యతలే. జరిగినటువంటి అన్యాయాలు, అపార్థాలు, బాధలు ఏదో ఒక విధంగా జరిగిపోయాయిలే, దాన్ని ఇంకా మనం తిరిగి మరలా సిద్ధించే మార్చలేం కదా. అలాగే నీవు ఇక అదే పనిగా జరిగిపోయినటువంటి వారి గురించి ఆలోచిస్తూ మనసును అంతా కూడా పాడు చేసుకోవద్దు. అతి త్వరలోనే నీ యొక్క కొత్త జీవితాన్ని నీవు ఆనందించబోతున్నావు. చూడమ్మా, నమ్మకంతో ఉండు. అన్నీ కూడా నేను నీకు తప్పకుండా నీ గురించి చూడాలని అనుకుంటూ ఉంటున్నాను. నా యొక్క బిడ్డలు ఎప్పుడూ కూడా అయోమయంలో అంధకారంలో ఉండడం నాకు అస్సలు ఇష్టమే ఉండదు. నేను చెప్పేటువంటి మాటలను అర్థం చేసుకొని జీవితాన్ని నీవు ఆనందించడం చూసుకో విధంగా నేను నీకు తపన అనేది అలా కాకుండా జరిగిపోయేటువంటి నష్టాలను కష్టాలను తలుచుకుంటూ అలాగే కూర్చుని ఉంటే నీవు ఏమీ చేయలేవు కదా. చెప్పు, నేను ప్రతిరోజు కూడా నా యొక్క సందేశాలను నీకు ఎందుకు పంపిస్తూ ఉంటున్నాను చెప్పు. వాటి ద్వారా అయినా సరే నీవు ఏదో ఒక విధంగా కొన్ని విషయాలను అయితే తెలుసుకొని ధైర్యంగా ఉంటావేమో. దాని గురించి నీవు ఏమాత్రము కూడా బాధపడుతూనే ఉంటున్నావు. నేను ఎన్నిసార్లు చెప్పినా నీ యొక్క కష్టాలను నీవు మర్చిపో. ఎప్పుడూ కూడా నీకు ఎంత బాధ వచ్చినా చిరునవ్వుతో ఆ యొక్క కష్టాలన్నింటినీ కూడా ఓపిక, కాస్త శ్రద్ధ, సబూరితో కష్టాలను అన్నింటినీ కూడా ఆహ్వానించు. ఎందుకంటే ఇటువంటివి అన్నీ కూడా నీ యొక్క కళ నా కాళ్ళ దగ్గరకు వచ్చినటువంటి అంటే వచ్చింది అని చెప్పి వెళ్ళిపో. ఇక ఎందుకంటే నీకు ఏదైనా ఏది కావాలో ఎప్పుడు ఏది అందివ్వాలో నాకు బాగా తెలుసు కదా. అన్నిసార్లు చెప్తూనే ఉంటున్నాను కదా. కాబట్టి అటువంటివి అన్నీ కూడా సరే నా తల్లి అని అనుకుంటుంది, నా తల్లే చూసుకుంటుంది. మరలా వెంటనే ఆ యొక్క బాధపడుతూ కూర్చుంటున్నావు. అన్నీ కూడా ఈ విధంగానే నీవు వాటిని మర్చిపోవాలి. మరి నా యొక్క నా మీద ఉన్నటువంటి భక్తి ఇంకాస్త పెంచుకో. నా పాదాల దగ్గర పూర్తిగా శరణాగతి అవ్వు. ఇక నీ యొక్క సమస్యలు అన్నింటినీ కూడా నా పాదాల దగ్గర విడిచిపెట్టి వెళ్ళిపో. అలాంటి భయాలు దుఃఖాలు నీకేమీ ఉండవు. ఈ యొక్క విషయాన్ని నీవు తప్పకుండా గుర్తుంచుకొనే తీరాలి. మరి నీ తల్లి చేసేటువంటి అద్భుతాలను నీవు మునుముందు రోజుల్లో ఇంకా ఎక్కువగా చూడగలుగుతావు, చూస్తూనే ఉంటావు, చూడగలుగుతావు అని నేను నీకు మాట ఇస్తున్నాను. మంచి శుభవార్తలను కూడా తప్పకుండా చెప్తాను విను. నా యొక్క బంగారు బిడ్డకు తగినటువంటి జీవితాన్ని, భాగస్వామిని అతి త్వరలోనే తీసుకొని రాబోతున్నాను. ఇక నీ యొక్క జీవితం కొత్తగా ఆనందమయం కాబోతుంది. ఇక నీవు ఎటువంటి దిగులు అనేది పెట్టుకోకుండా సంతోషంగా నీ యొక్క జీవిత భాగస్వామితో నీ యొక్క జీవితాన్ని ఆనందమయం చేసుకొని పోతున్నాము. ఇక ఇంట్లో ఒక అద్భుతమైనటువంటి కార్యము అనేది జరగబోతుంది. మంచి విషయము అయితే కుటుంబ సభ్యులు అందరూ కూడా కలిసి మిఠాయిలను సిద్ధం చేసుకొని మరీ ఆనందంగా ఉండేటువంటి క్షణము అయితే ఇదే అన్నమాట.
ఇన్ని కష్టాలు వచ్చినా కూడా ధైర్యంగా నిలబడతావు కదా. మునుముందు రోజుల్లో ఇటువంటి చిన్న చిన్న కష్టాలు వచ్చినా కానీ వాటినన్నింటినీ కూడా ధైర్యంగా నిలబడాలి. నీ తల్లి ఎప్పుడూ కూడా నీ కోసం ఎదురు చూస్తూనే ఉంటుంది. అలా చాలా రోజుల నుండి ఉద్యోగం కావాలి అని, ఉద్యోగం రావాలి అని, ఎప్పుడూ కూడా నా యొక్క అనుగ్రహం కావాలి అని అనుకుంటూ ఉంటున్నావు కదా. ఉద్యోగ ప్రాప్తిని కూడా నీవు తప్పకుండా నీకు నేను పొందే విధంగా చేస్తాను. కష్టపడి ఆ యొక్క ఫలితాన్ని అయితే నీకు కష్టపడి చదివిస్తావు కాబట్టి ఆ యొక్క ప్రతిఫలాన్ని నీవు తప్పకుండా నీవు అందుకోబోతున్నావు. ఇక నీవు మంచి మంచి ఆలోచనలు చేస్తావు కాబట్టి ఆ యొక్క భగవంతుని యొక్క అనుగ్రహం కూడా నీ పైన చాలా నిండుగా ఉంటుంది. సంతోషంగా ఆనందంగా నీ యొక్క జీవితాన్ని గడుపుతావు అని నీ తల్లి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటుంది. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మరికొందరికి అయితే షేర్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు ఒక చిన్న లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారిని ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.